Deputy CM హోదాలో తొలిసారి కాకినాడ జిల్లా ఉప్పాడకు pawan kalyan వస్తున్నారు. ఉప్పాడలో ప్రధానంగా రెండు సమస్యలు తీరుతాయని మత్స్యకారులంతా ఆశగా చూస్తున్నారు. పవన్ రాకతో తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని మత్స్యకారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
కాకినాడ జిల్లాలోని ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా కోతకి గురవుతున్నా ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎటువంటి శాశ్వత పరిష్కారాలు అయితే గడిచిన ప్రభుత్వాల్లో అధికారులు ఎక్కడా కూడా చేపట్టలేకపోయారు. పూర్తిగా ఏదైతే 2009వ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 12 కోట్ల రూపాయలతో ఏదైతే సముద్ర పరివాహక ప్రాంతం ఉందో ఆ ప్రాంతం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల గృహాలు కూడా సముద్రం పాలైపోయి 300 గృహాలు కూడా పూర్తిగా సముద్ర గర్భంలో కలిసిపోయిన పరిస్థితుల్లో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మనం విజువల్స్లో చూడొచ్చు. ప్రత్యేకించి ఈ జియో ట్యూబ్ ట్యాగింగ్ అంటే ఒక నైలాన్ టైపు తాడుతోటి పూర్తిగా కూడా రాతి కట్టడాలను అంతటినీ కదలకుండా ఈ ఏదైతే పరివాహక ప్రాంతం అంతా ఉందో ఆ పరివాహక ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం ఇది జియో ట్యూబ్గా పిలువబడేటటువంటి ఈ తాడుతోటి పూర్తిగా కూడా ట్యాగ్ చేసి రాళ్ళన్నింటినీ కూడా ఒక రాతి కట్టడం మాదిరిగా పెట్టిన పరిస్థితుల్లోనే పూర్తిగా దాని తర్వాత దీన్ని పర్యవేక్షణ చేయకపోవడం, పూర్తిగా కూడా ఎప్పటికప్పుడు జియో ట్యూబ్ తెగిపోయిన తర్వాత దానికి వెంటనే మరమ్మతులు కూడా చేయని కారణంగా పూర్తిగా ఏదైతే మనం పైన చూస్తున్నాం ఇది జియో ట్యూబ్ ట్యాగింగ్ సంబంధించి కట్టినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ పైనుంచి పూర్తిగా కూడా రాళ్ళు తెగిపోయి ఈ విధంగా కిందకు వచ్చి పడిపోయిన పరిస్థితుల్లో మనం ఇదంతా చూస్తున్నాం. పరివాహక ప్రాంతం అంతా జియో ట్యూబ్ ట్యాగింగ్ చేసినటువంటి రాళ్లతోటి రాతి కట్టడంగా చెప్పబడేటటువంటి ఈ రాళ్లతోటి పూర్తిగా ఈ పరివాహక ప్రాంతం అంతా ముఖ్యంగా అమీనాబాద్ నుంచి సుబ్బంపేట వరకు 6 గ్రామాల ప్రజలు ఎప్పుడూ కూడా సముద్రం ఒడ్డున జీవనం సాగిస్తూ ఉంటారు. సముద్రంపై వేట సాగిస్తూ పూర్తిగా కూడా ఈ ప్రాంతాల్లో 6 గ్రామాల ప్రాంతాలు ముఖ్యంగా సంబంధించి ఈ మత్స్యకార ప్రాంతాలన్నీ కూడా 16,000 మంది కుటుంబాలు ముఖ్యంగా ఒక తుఫాను వచ్చిందంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా బిక్కు బిక్కుమంటూ తమ ప్రాణాలు అరచేత పట్టుకుని బతికే పరిస్థితులే కొనసాగుతున్నాయి. 16 ఏళ్ల నుంచి ఈ సమస్య కొనసాగుతుంది. 16,000 మందికి ఆ కంటి మీద కునుకు లేకుండా చేసే పరిస్థితి. ఎందుకంటే ఒక ఉప్పెన మాదిరిగా ఎప్పుడైనా ఒక తుఫాను సునామీ కానీ వస్తే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉప్పాడ పరిసర ప్రాంతాలన్నీ గ్రామాలన్నీ కూడా సముద్ర కాలగర్భంలో కలిసిపోబోతాయి. ముఖ్యంగా అటువంటి సమస్యనే గడిచిన 16 ఏళ్ళ నుంచి 300 కుటుంబాలు పూర్తిగా కూడా ఇళ్ళన్నీ కూడా ఇందులో తమ ఇళ్లను కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళడం ఎన్ని ఏదైతే శాశ్వత పరిష్కారం దిశగా ఎప్పుడూ కూడా జియో ట్యూబ్ ట్యాగింగ్ తర్వాత మళ్ళీ దీనిపై పర్యవేక్షణ లోపం కారణంగానే ఇది పూర్తిగా కూడా ఛిద్రమైపోయింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తాత్కాలికంగా మనం విజువల్స్లో కూడా చూడవచ్చు, భారీ బండరాతులను కూడా సముద్ర గర్భంలో ఏదైతే ఆ ఒడ్డునన్ని తీర ప్రాంతం కొట్టుకుపోకుండా ఉండడానికి భారీ బండరాలను కూడా ఆ ఐరన్కి సంబంధించి కాంక్రీటుతో చేసినటువంటి సిమెంట్ దిమ్మల్ని ప్రస్తుతం కూడా ఈ ప్రాంతంలో వేసి ఉన్న పరిస్థితి. ఎందుకంటే అలల ఉధృతి ఆ స్థాయిలో ఇక్కడ ఉంటుంది. పూర్తి స్థాయిలో సముద్రాన్ని కోతకు గురైనటువంటి పరిసరాల ప్రాంతాల్లో ముఖ్యంగా 6 గ్రామాలు, ఇక్కడ అమీనాబాద్ నుంచి సుబ్బంపేట వరకు కూడా ఈ 6 గ్రామాల ప్రజలు కూడా నిత్యం ఈ సముద్ర కోత గురవుతూ ఉంటారు. ఇది ఇక్కడ ప్రధానమైన సమస్య. అయితే తాజాగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఈరోజు ప్రత్యేకించి ఇక్కడ సందర్శనకి రావడం, సముద్ర కోతకి గురవకుండా ఇక మీదట ఈ గ్రామాలను ఎలా పరిరక్షించాలని చెన్నైకి చెందిన IT నిపుణులతో ప్రస్తుతం ఇక్కడ పర్యటిస్తారు. దీనికి శాశ్వత పరిష్కారం దిశగా ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఈ సముద్ర కోత పూర్తిగా కూడా నివారించేందుకు ఎటువంటి చర్యలు చేపట్టాలి, శాశ్వత పరిష్కార మార్గం ఏంటనేది కూడా ఆలోచించి పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఒక నిర్ణయానికి ఈ రోజైతే pawan kalyan రానున్నారు. స్థానికంగా ఉన్న అధికారులతో కూడా ఆయన సమావేశం అవుతారు. ముఖ్యంగా ఈ సముద్ర తీర ప్రాంత ప్రజలందరికీ కూడా 2 ప్రధాన సమస్యలు అయితే మనం ఇప్పుడు మాట్లాడిందంతా కూడా సముద్ర కోతకు గురవుతున్న తీర ప్రాంతాన్ని ఏ విధంగా పరిరక్షించాలి, ఒకవైపు రాతికట్టలో జియో ట్యూబ్ టాగింగే మళ్ళీ దీనికి అవసరమా, లేదంటే దానికి మించి శాశ్వత పరిష్కారం ఏదైనా వేరేదే అంచనాలు ఏమైనా ఉన్నాయా, వీటి దిశగా ఆలోచనలు అయితే pawan kalyan చేస్తారు. అటు తర్వాత ప్రధానమైనది ఫిషింగ్ హార్బర్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి 16,000 మంది కూడా పూర్తిగా మత్స్యకారాలు, అందరూ కూడా వేట మీద ఆధారపడి తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అటువంటిది ఏదైతే గత 5 సంవత్సరాల క్రితమే గత టీడీపీ హయాంలో ఫిషింగ్ హార్బర్కి నాంది పలికిన గడిచిన 5 ఏళ్లలో కూడా వైసీపీ పాలనలో అది ఎక్కడా కూడా పూర్తి కాని పరిస్థితి, డబ్బులు కూడా పూర్తి స్థాయిలో కేటాయించలేని పరిస్థితుల్లో ప్రస్తుతం అరకొర పనులతోనే ఫిషింగ్ హార్బర్ కూడా నిలిచిపోయిన నేపథ్యంలో పూర్తిగా దాన్ని కూడా సత్వరంగా వేగవంతంగా పనులు పూర్తి చేసి ఫిషింగ్ హార్బర్ను కూడా రెడీ చేసే యోచనలో ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా గతంలో హామీ ఇచ్చారు. హామీలకి తగ్గట్టు ఈరోజు సందర్శనకు రావడం, ఈ 2 ప్రధాన సమస్యలు ముఖ్యంగా ఇక్కడున్న నేపథ్యంలో ప్రధానమైన సమస్యల వైపు పూర్తిగా కూడా ఆయన పరిష్కార మార్గాలను ఆలోచించడానికి ఒకంత ముందుకు వచ్చారు. ఖచ్చితంగా ఈసారి తమ సమస్యలు రెండు కూడా పూర్తి స్థాయిలో తీరతాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోటి ఆశలతో ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఏదైనా మరి కొద్దిసేపట్లో pawan kalyan ఇక్కడికి వస్తారు. ఈ సమస్యలపై కూడా తనదైన శైలిలో ఆయన పర్యవేక్షిస్తారు, పరిష్కార మార్గాలు తప్పకుండా చూపిస్తారని ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఆశతో ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో వర్మ, Prime9 News.